ఈరోజు SAIDAPUR MANDALలోని వివిధ గ్రామాలలో ఓపెన్ జిమ్ మరియు వివిధ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న మన తెలంగాణ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్.
చలో దానికి వస్తుంది వదిలే.
ఓం ధ్రువంతే రాజా ధ్రువంతే బృహస్పతి ధ్రువంతే ఇంద్రసాగ్నిష్ట రాష్ట్ర బృహస్పతి అగ్నిష్ట రాష్ట్రం ధారయతాం ధ్రువం. శతం జీవో ధృతో వర్ధమానం శతం హేమంతాం శతం వసంతాం శతం ఇంద్రాగి ఓషంత వసంతే వసంతే సుమంగళే జంబరో
వెనక లైట్ ఉంది. చలో సర్పంచ్ ఎవరే మంచి వాళ్ళు కావాలి సర్పంచ్. స్పెషల్ ఆఫీసర్ ఎవరు? హలో రాండమ్మా, స్పెషల్ ఆఫీసర్ జూనియర్ అను నాకు కదా ఏ 82 నాకు సీనియర్ నువ్వు. మరి రిటర్న్ కావాలి కదా ఇంకా. నేను 87. ఒకరోజు మహిళా సంఘాలు అందరికీ కూడా చెప్తాం ప్లాన్ చేపించి మన ఆమెను మన పూజ కూడా అడుగుతా, ప్లాస్టిక్ వాడరు. మీ ఊర్లో హోటళ్ళలో స్టీల్ గ్లాసులు వాడుతురా లేదా? ఇచ్చిన హోటళ్ళలో కూడా ఇచ్చిన స్టీల్ వాడుతున్నారు వాళ్ళు. మీ వాళ్ళందరూ చెప్పాలి స్టీలే వాడుకోనాలి.
ఈరోజు గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభోత్సవం చేసుకున్నాం. అదేవిధంగా గ్రామ లక్ష్మీ ప్రసన్న విలేజ్ ఆర్గనైజేషన్కి సంబంధించి స్టీల్ కిట్ను ఇస్తా ఉన్నాం 13 రకాల వస్తువులతోటి. ఈరోజు 300 400 ప్లేట్లు అన్ని 400 మంది ఒకటేసారి భోజనం చేసేటట్టుగా ఒక ఫంక్షన్కి అవసరమైనటువంటి ఊర్లో ఎంతమంది ఉన్నారు మొత్తం జనం? 1600. ఎంత? 1600 అంటే 400 మొత్తం 1600 ఊరూరు నుంచి భోజనం ఎవరు పెట్టరు కదా. 1000 మంది వెళితే 2 సార్లు కడుక్కుంటే అయిపోతుంది, అవునా కదా? 400 ప్లేట్లతోటి ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా ప్లాస్టిక్ వాడకండి. ప్లాస్టిక్ ప్లేట్ల అన్నం వేడి చేసుకోగానే ఆ ప్లాస్టిక్ అన్నంతో కలిసి మన కడుపులో పోయి క్యాన్సర్గా మారి అనారోగ్యాలు, గర్భసంచి ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. ఈ అవ్వకు దీనికంటే ఎక్కువ వేరే అవసరం పడేటువంటి పరిస్థితి ఉన్నది. కానీ అర్థం చేసుకో దీని యొక్క ప్రాధాన్యత ఆరోగ్యం కొరకు ఇస్తా ఉన్నారు. ఎవరి దగ్గర పైసలు తీసుకునేది కాదు. లేకపోతే మహిళా సంఘం తరఫున ఇలా దీని కొరకు ఇష్టం లేదా వచ్చేది సపోర్ట్ చేస్తా ఏమంటలేదు.
కాబట్టి ఆలోచన ప్రకారంగా మా నాయన పేరు మీద మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో ప్రతి ఊర్లో మహిళా సంఘాలకు ఇచ్చినాం. మా ఆలోచన ఏంటంటే ఎవరు కూడా నా కాన్స్టిట్యూన్సీ అక్క చెల్లెళ్ళు అనారోగ్యం పాలు కావద్దు, ఆరోగ్యంగా ఉండాలని హోటళ్ళల్లో కూడా చాయ్ గ్లాసులు ఇచ్చినాం. వేరే ఇంకేం మీ దగ్గర ఏం ఆశపడి కాదు, మీ అందరు బాగుండాలి, బాగుంటే ఏదో పని చేసుకొని బతకచ్చు అని ఆలోచనతో ఇచ్చినాం. తర్వాత రోడ్లు, బస్సులు, ఇతర పనులన్నీ అవుతుంటే ఒకటికొకటి గతం కంటే ఇప్పుడు పనులు వేగవంతం చేసే ప్రయత్నం చేస్తున్నాం. మీ ఆరోగ్యం బాగుండాలని సన్నబియ్యం ఇస్తున్నాం, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం, బస్సులు ఎక్కిపోవడానికి మహిళలకు ఫ్రీ ఇస్తా ఉన్నాం. ఇందిరమ్మ ఇల్లు మీకు 10 ఏళ్ళలో ఎవడన్నా ఇచ్చిందా ఇల్లు? ఇల్లు ఇందిరమ్మ ఇల్లు ఎవడన్నా ఇచ్చిందా? ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఏ ఇబ్బంది వచ్చినా మీ శాసనసభ్యులు మీ అందరూ ఆశీర్వచనం ఇచ్చి నన్ను గెలిపించినారు. తప్పకుండా నా బాధ్యత ఇంకా నియోజకవర్గంలో అన్ని గ్రామాల లోపల ఒకటికొకటి పనులు చేసుకుంటూ పోయేటువంటి ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా పనిచేస్తామనే మాట ఈ సందర్భంగా మరొకసారి మనవి చేస్తూ ఈ యొక్క స్టీల్ కిట్ను బాగా వాడండి. గ్రామ పంచాయతీకి తొందరలోనే ఎన్నికలు అయితే మంచి కొత్త సర్పంచ్ వచ్చిన తర్వాత ఊర్లో ఉండే సమస్యలన్నీ ఆయన చెప్పుకునే అవకాశం ఉంటుంది. మీ అందరికి మరొక్కసారి శుభాకాంక్షలు, నా నమస్కారం తెలియజేస్తాను.
అమ్మ కొంచెం అమ్మ ప్రేమ్ కేశవపట్నమా? ఏమిస్తా కేశవపట్నం రోడ్ ఏమిస్తా?
రోడే.
అందరూ
సైడ్ సైడ్ కొండది.
పూరా హోటల్ అందరికీ అయిపోయింది. సైదాపూర్ ఉండే అందరికీ అయిపోయింది. మొత్తం నియోజకవర్గం అందరికీ వచ్చేసినాయి. ఇక total this last only town మీద టౌన్ మీద బాధ్యత. ఏం చేయమంటావు? హాస్పిటల్ కదా. ఏ సుధాకర్, మరి ఊర్లో ఎందుకు కొడుతున్నారు నన్ను అడగరు కదా. ఊర్లో ఎందుకు కొడుతున్నారు నన్ను అడగరు కదా. ప్రొక్లైన్.
సైడ్ ఉండండి అమ్మా, సైడ్ ఉండండి.
ఊరానే ఊరు చలో ఏమంటుంది? ఊరోళ్ళు రాలే ఒకరు. మెల్ల మెల్ల రోజు వస్తురా? పబ్లిక్ వస్తురా? కొంచెం మంచిగా మరి ఇప్పుడు उधर హుస్నాబాద్ అయినా प्रत्येक गांव में ले लिए. Every village water plant, school bank, open gym mandatory करना वो. కుటుంబ ఎంత దొరుకుతున్నాయి రేపు?
4000 చిల్లర ఉంటుంది, 4000 అనుకుంటా.
5,000 దాకా ఉంటుంది.
4000.
Manual 5,000, 5,000. ఇప్పుడు మీ శ్రీనిధిలో ఏమైనా పైసలు ఉన్నాయా? లాస్ట్ టైం ఉండే పైసలు సంఘానికి 10 అట్లా ఇచ్చేస్తే ఈ స్టిచ్చింగ్ గిచ్చింగ్ వర్క్స్ ఊర్లో వాళ్ళందరూ ట్రైనింగ్ కానీ ఏదైనా చేసుకొని వాళ్ళు ట్రైనింగ్ సిస్టమ్ మీద చూద్దాం, ప్లాన్ చేద్దాం. నమస్కారం అందరికీ. బాగున్నామా? కట్టే తయారైంది కదా ఈ స్కూల్లో గార్మెంట్ ఉంటాయా? మహిళా
ఇక్కడ నుంచి పోవడానికి దాదాపు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్లు అవుతుంది. అప్పుడు వినోద్ కుమార్ మంత్రి ఉన్నప్పుడు దానికి అడుగుతా ఉంటే ఇప్పుడు కూడా కాలేదు. మొన్న మీకు చెప్పిన తర్వాత కలెక్టర్ గారు వచ్చి విజిట్ చేసిండు, 53 లక్షలు మంజూరు చేసిండు.
ఎడ ఎదురుగానా?
మేడం జిమ్ దా. జిమ్ మేడం.
మంత్రి గారు
ఇంకా మూడు కొబ్బరికాయలే కొట్టరావాలన్నా.
కెమెరా వెనకకు పెట్టు.
జరుగు జరుగు. ఎక్కు సుధాకర్ ఎక్కు.
అన్నా ఒక్కసారి.
ఆరోగ్యం బాగుండాలని ప్లాస్టిక్ వాడితే మీకు గర్భసంచి అవి తక్లీఫ్లు వస్తున్నాయి. ఇవాళ రేపు క్యాన్సర్ చాలా మంది అనారోగ్యం అవుతారు. ఆ ప్లాస్టిక్ ప్లేట్లో వేడైనా వేయగానే ఆ ప్లాస్టిక్ కడుపులోకి పోతుంది. తెలియకుండా జమ అయ్యి అనారోగ్య అన్ని రోగాలకు కారణం అదే. అందరూ ఫంక్షన్ ఉన్నప్పుడు వాడండి. ఎట్లా ఇళ్ళలో స్టీల్ ప్లేట్లో తింటారు, కానీ ఫంక్షన్ ఉన్నప్పుడు ఆ ప్లాస్టిక్ ప్లేట్ ఈజీగా కడుగుడు తిప్పలా అని తినాల వారిస్తారు, కానీ అది కడుపులోకి పోతుంది. కాబట్టి ఇది అన్ని గ్రామాలకు ఇచ్చిన వాడుకోండి. రైట్.
Thank you sir.
New building పైసలు వస్తే ఎస్డిఎం
చెప్పన్నా.
మీ చేతుల మీద
వస్తున్నా వస్తున్నా.
తీసుకో. పూరా పూరా మేడం ఇస్తుంది, కలెక్టర్ ఇస్తుంది, పట్టుకోదు.
ఉండని ఉండని, ఏం కాదు,
రైట్ రైట్ పా.
సార్. మాకు ఈ సామాన్లు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరి గ్రామంలో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి ఒక వేదిక దొరుకుతుంది. తప్పకుండా భవిష్యత్తులో ఈ గ్రామం అన్ని గ్రామాలకు ఆదర్శంగా ఉండే విధంగా ఇప్పుడు రాగానే రోడ్డు చూసినాం. నేను ఇప్పుడే రాగానే కలెక్టర్ గారు చెప్పినాం, రోడ్డును కూడా ప్రజలకు ఉపయోగపడే విధంగా తొందరగా టెండర్ అయిపోయి ఉంది, దాన్ని తొందరగా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు మీ గ్రామ వివోలకు స్టీల్ బ్యాంకులు ఇస్తా ఉన్నాం. ఈ గ్రామంలో భవిష్యత్తులో ఏ కార్యక్రమం శుభ కార్యక్రమం జరిగినా ఏది జరిగినా ప్లాస్టిక్ వాడకుండా ఆ మహిళా సంఘాల దగ్గర స్టీల్కి సంబంధించినటువంటి వస్తువులనే వాడి మీ ఆరోగ్యాలను కాపాడుకోండి. ఎందుకంటే ఇవాళ రేపు మహిళలు చాలా మంది అందరూ కూడా మహిళలే కాకుండా క్యాన్సర్ పరంగా ఇతర అనారోగ్యాలకు కారణమవుతున్నటువంటి ప్లాస్టిక్ను ఇస్తారాకులను కానీ ఇతరత్ర వాడద్దని హుస్నాబాద్ నియోజకవర్గంలోని అన్ని హోటళ్లల్లా స్టీల్ గ్లాసులు ఇచ్చినాం. అదేవిధంగా మహిళా సంఘాలకు మొత్తంగా 280 గ్రామైక్య సంఘాలకు సంబంధించి స్టీల్కి సంబంధించిన కిట్టు 13 రకాల వస్తువులతో ఇచ్చినాం మనం. అవన్నీ కూడా హుస్నాబాద్ నియోజకవర్గ మహిళలు ఎక్కడ కూడా అనారోగ్యానికి గురి కాకుండా
కాలుష్యం బారిన పడకుండా పర్యావరణాన్ని రక్షించేటువంటి 2-3 ఉద్దేశాలతోటి ఈ కార్యక్రమాన్ని ఆ రోజు గౌరవ గవర్నర్ గారితో ప్రారంభోత్సవం చేసుకున్నాం. దయచేసి గ్రామంలో కొంత విరివిగా చెట్లు నాటండి. మొక్కలు నాటడం ద్వారా కానీ లేకపోతే మనకు ఉండబడేటువంటి కొంత వ్యవస్థను బాగు చేసుకోవడానికి గ్రామస్తులందరూ ఐక్యంగా ఇప్పటికే ఈ భవనానికి స్థలం ఇచ్చినటువంటి అతను కూడా సన్మానం చేసినాను. వారికి ధన్యవాదాలు చొక్కారావు గారికి. అదేవిధంగా తప్పకుండా కొన్ని మంచి కార్యక్రమాలు చేస్తే ఎప్పుడు కూడా అందరూ జ్ఞాపకం ఉంచుకుంటారు. కాబట్టి మరొకసారి నేను మీ అందరికీ కూడా గ్రామానికి సంబంధించిన ఏమైనా సమస్యలు, రోడ్లు, ఇతరత్ర త్రాగునీటి సమస్యలకు సంబంధించిన తప్పకుండా పరిష్కారం చేస్తానన్న మాట మనం చేస్తూ మరి మీ అందరికీ నా శుభాకాంక్షలు. కలెక్టర్ గారు ఒక నిమిషం చెప్పినప్పుడు రోడ్ అయింది, టెండర్ అయిపోతుంది, టెండర్ అయింది. కొద్దిగా ఇల్లు రావాల్సి ఉంటే 10 ఏళ్లలో ఇల్లు రాకపోవడం వల్ల ఈ సంవత్సరం నియోజకవర్గానికి 3500 ఇవ్వడం వల్ల అన్ని గ్రామాలకు ఇవ్వాలని ఊరూరికి 10 రావచ్చు. మిగతా 40 మందికి అర్హత లేదని నేను అంటలేను. కానీ ఒకటేసారి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నియోజకవర్గానికి 3500 రాష్ట్రం మొత్తం ఇచ్చినాం, అన్ని గ్రామాలకు ఇచ్చినాం. అర్హత లేకుండా వరకు నష్టపోయి నా బాధ్యత.